ఏ ఒక్కరికి జీవితం పూల పాన్పు కాదు. కష్టాలు, కన్నీళ్లు, నష్టాలు, దురదృష్టాలు, అవమానాలు, అనుమానాలు, బాధలు, బంధాలు, అబ్బో ఇలా చెప్పుకుంటూ పోతే జీవితం అనే పుస్తకంలో కంటతడి పేజీలే ఎక్కువగా ఉంటాయి. అంతెందుకు, ఈ క్షణం బావుందిరా అని మనసులో అనుకునే ఆ క్షణం అరక్షణంలోనే గిల్లి మరీ ఏడిపిస్తుంది జీవితం. అందుకే కాళ్ళు తడవకుండా సముద్రానైనా దాటొచ్చు, కానీ కళ్ళు తడవకుండా జీవితాన్ని దాటలేమంటారు. అయినా కానీ కళ్ళు తడిచినా కాళ్ళు తడిచినా ఒళ్ళంతా గుల్లైనా సరే, ఏమైనా కానీ ఏదైనా రాని ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి అని మన భుజం తట్టి మళ్ళీ జీవిత రథాన్ని నడిపించే సారథి ఒకరుంటే ఎంత బావుంటుంది కదా. నిజమే, అలాంటి సారథి ఒక మనిషే కాకపోవచ్చు, ఒక మాటే అవ్వచ్చు, లేదా ఒక పాటే కావచ్చు. అవును, నిరాశ నిస్పృహలతో కూరుకుపోయిన జీవితమంటే విరక్తి వచ్చినా అన్నీ పక్కన పెట్టి పరిగెత్తించే మాటల తూటానే ఈ పాట. ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి అంటూ ఏ క్షణాన సిరివెన్నెల సీతారామశాస్త్రి ఈ పాట రాశారో కానీ ఆ క్షణం నుంచి కొన్ని వందల మందిని ఈ పాట ప్రభావితం చేసింది, కొన్ని వేల మందిని కదిలించింది, కొన్ని లక్షల మందిని లక్ష్యం వైపు పరిగెత్తించింది. అంతెందుకు, జీవితం అంటేనే ఎంజాయ్ చేయటం అనే బలమైన ఫిలాసఫీని చెప్పే ఆర్జీవీని కూడా ఈ పాట పరిగెత్తించిందంటే నమ్ముతారా? ఒకానొక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ప్రపంచంలోనే నేను ఇప్పటి వరకు విన్న the best inspiration song అంటే ఇదే అంటూ ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి అంటూ తడుముకోకుండా ఆ పాట పాడి వినిపించారు రామ్ గోపాల్ వర్మ. మరి అలాంటి పాట మనం కూడా ఓసారి పాడుకుందామా? తప్పు తప్పు, ప్రతిరోజు ఉదయం ఈ పాట ఒక్కసారైనా పాడుకొని మీ పని మొదలుపెట్టి చూడండి. ఉరకలేసే ఉత్సాహాన్ని, ఉవ్వెత్తున ఎగిసిపడే అలల్ని, కన్నీళ్ళని దాటిన కలల్ని తప్పక చూస్తారు. నిజానికి ఈ పాట పంతొమ్మిది వందల తొంభై రెండులో పట్టుదల అనే సినిమా కోసం సిరివెన్నెల రాశారు. అయితే ఈ పాటలో కొన్ని వాక్యాలు సదరు మూవీ టీం తిరస్కరించింది. శాస్త్రి గారు ఎంత ఒప్పిద్దామని ప్రయత్నించినా ససేమిరా అనడంతో చరణంలో కొన్ని వాక్యాలు మార్చారు సిరివెన్నెల. కానీ సినిమాలో వచ్చిన ఆ వర్షన్ కంటే శాస్త్రి గారు రాసిన ఓ ఒరిజినల్ వర్షనే అద్భుతంగా ఉంటుంది. ఈ విషయాన్ని సిరివెన్నెల కూడా ఎన్నోసార్లు చెప్పారు. అంతేకాకుండా ఈ పాటని స్వయంగా తానే ఆలపించి మరీ వినిపించారు కూడా.